Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని వెంటనే ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో వెంటనే రావడం జరుగుతుంది. ఈరోజు మన టాపిక్ వచ్చి వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా రద్దు చేయాలని ప్రభుత్వం చూస్తుందనే అభిప్రాయం వాలంటీర్లలో పెరుగుతుంది. ఈ చర్యలకు కారకమైన కొన్ని ముఖ్యమైన కారణాలు వాలంటీర్లు అభిప్రాయాల ద్వారా తెలియవచ్చాయి. మొత్తం వాలంటీర్ వ్యవస్థను తీసివేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్లు కనిపిస్తుంది. ఇందుకు వాలంటీర్ల అభిప్రాయాలు ఈ కింది విధంగా తెలియజేయడం జరుగుతుంది. సీఎం ప్రమాణ స్వీకారం చేసి 20 రోజులు గడిచిన వాలంటీర్ల గురించి ఏం మాట్లాడకపోవడం, గతంలో వాలంటీర్లకు న్యాయం చేస్తామని చెప్పిన మంత్రులు కేబినెట్ సమావేశం తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకోవడం, సచివాలయ స్టాఫ్ ద్వారా పింఛన్లు పంపిణీ చేస్తామని పేర్కొనడం, కేబినెట్ సమావేశం అనంతరం వాలంటీర్ వ్యవస్థను ఎత్తివేయాలని కోర్టులో పిటిషన్ వేయడం, ఆగస్టు 15 వరకు వాలంటీర్లు రెన్యువల్ గడువు ఉండడంతో వారిని గాలిలో ఉంచి 5,000 రూపాయలు శాలరీ ఇచ్చి ఇంటికి పంపించడం, వాలంటీర్లకు చివరి గడువు ఆగస్టు 15 వరకు మాత్రమే. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ హయాంలో నియమించిన వాలంటీర్లను తొలగించాలని హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. పిటిషనర్ పేర్కొన్నది ఏమనగా, ఈ నియామకాలలో రిజర్వేషన్లు పాటించకపోవడంతో పాటు వైసీపీ కార్యకర్తలకు మాత్రమే ఉద్యోగాలు ఇచ్చారని అన్నారు. న్యాయమూర్తి దీనిపై సమగ్ర వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించారు. చూసుకుంటే అప్పుడు వాలంటీర్ వ్యవస్థ, ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ. మాజీ సీఎం 2019లో వాలంటీర్ వ్యవస్థ తీసుకొస్తానని ప్రకటించినప్పుడు ఆ సమయంలోనే నిరసన ఎందుకు వ్యక్తం చేయలేదు? ఇప్పుడు పిటిషన్ ఎందుకు వేసినట్లు? ప్రభుత్వం నోటిఫికేషన్ లేదా కమిషనర్ ఆఫీస్లో ఇంటర్వ్యూ ద్వారా జరిగినప్పుడు అప్పుడే ఎందుకు పిటిషన్ వేయలేదు? ఇప్పుడు ఎందుకు వేశారు? రిజర్వేషన్లు పాటించలేదని ఇప్పుడు ఆరోపణలు చేపడుతున్నాయి. కానీ ఆ సమయంలో ఈ విషయమైన ఎందుకు పిటిషన్లు వేయలేదు? ఇప్పుడు ఎందుకు వేశారు? ఈ వ్యవస్థ స్థాపన తర్వాత 1/7/2022న వాలంటీర్లు కార్యకర్తలుగా మారారని ఒక మంత్రి ప్రకటించినప్పుడు ఆ సమయంలోనే ఎందుకు రద్దు చేయమని పిటిషన్ వేయలేదు? ఇప్పుడు ఎందుకు వేశారు? ప్రభుత్వం ఖజానా ద్వారా గౌరవవేతనం చెల్లిస్తున్నప్పుడు ఆ సమయంలోనే ఎందుకు పిటిషన్ వేయలేదు? ఇప్పుడు ఎందుకు పిటిషన్ వేశారు? కోవిడ్ సమయంలో వాలంటీర్లు ఇంటికి వెళ్ళి సేవలు అందించినప్పుడు ఆ సమయంలోనే రద్దు చేయమని ఎందుకు పిటిషన్ వేయలేదు? ఇప్పుడు ఎందుకు వేశారు? సచివాలయం ద్వారా ప్రజలకు సర్వీసులు అందించినప్పుడు ఆ సమయంలోనే పిటిషన్ వేయలేదు, ఇప్పుడు ఎందుకు వేశారు? ప్రతి నెల 1వ తేదీన పింఛన్ పంపిణీ చేసినప్పుడు ఆ సమయంలోనే పిటిషన్ వేయలేదు, ఇప్పుడు ఎందుకు వేశారు? వరదలు మరియు ముప్పు ప్రాంతాల్లో సేవలు అందించినప్పుడు ఆ సమయంలోనే పిటిషన్ వేయలేదు, ఇప్పుడు ఎందుకు వేశారు?
4.5 కోట్ల మంది వివక్షత లేకుండా సంక్షేమ పథకాలకు అందించినప్పుడు ఆ సమయంలోనే పిటిషన్ వేయలేదు, ఇప్పుడు ఎందుకు వేశారు? ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే దయచేసి మీ మిత్రులకు వాట్సాప్ మరియు టెలిగ్రామ్ గ్రూపులకి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching video. జై హింద్.